మీడియా మిత్రులు ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళ బరంపేట ఎస్బీఆర్ఎంఎస్ స్కూల్లో, అది మున్సిపల్ స్కూలు, 1వ తరగతి 5వ తరగతి నుంచి 10వ తరగతి దాకా క్లాసులు రన్ అవుతాయి. మరి కత్తులు రాజనరసింహ గారు, రిటైర్డ్ తహసీల్దార్ గారు, అదేవిధంగా వాళ్ళ మనవడు వాళ్ళ అబ్బాయి కలిసి ఇక్కడ చదువుకునే పిల్లలందరూ కూడా ప్రతి స్టూడెంట్ కి ఒక 6 బుక్స్ ఇవ్వడం జరిగింది. నోట్ బుక్స్ ఇవి వాళ్ళు రాసుకోవడానికి చదువుకునేటప్పుడు ఉపయోగపడతాయని ఇవ్వడం జరిగింది. ఎవరైతే 10th class లో మంచి మార్కులు వచ్చినాయో ఆ పిల్లలందరూ కూడా మరి నోట్ బుక్ మీద ఫోటోలు కూడా వేయటం జరిగింది. అదేవిధంగా లండన్ లో ఉన్న వాళ్ళ మనవడు వంశీకృష్ణ మరి ఇవన్నీ కూడా దగ్గరుండి స్పాన్సర్ చేయడం జరిగింది. మరి చాలా గొప్ప విషయం. ఈ స్కూల్ ని డెవలప్ చేయడానికి మరి DO గారి దగ్గర మనకు కొంత ఫండ్స్ ఉన్నాయి. ఆ ఫండ్స్ రిలీజ్ చేసి ఈ స్కూల్ ని బాగా డెవలప్ చేద్దామని మరి హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడున్న మరి వార్డు ప్రెసిడెంట్, సెక్రటరీ వాళ్ళందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి కార్యక్రమానికి నర్సాపేట పట్టణంలో ఉన్న పెద్దలు, అదేవిధంగా కత్తుల రాజనరసింహుడు వాళ్ళ అబ్బాయి రామకృష్ణ గారు, అదేవిధంగా మరి పార్టీ నాయకులు, కార్యకర్తలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.